Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఫిబ్రవరి ఒకటి ఉదయం ఎనిమిది గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. ఈ హైప్ బటన్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన జనవరి నెల జీతాలు, పెన్షన్ల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి అయితే చేరుకున్నాయి. ఇక ప్రభుత్వం నుంచి అమౌంట్ ఖజానాకు అందగానే ఈ బిల్లులన్నీ కూడా జీతాలు మరియు పెన్షన్లుగా మారతాయి. ఒకవేళ ఈ బిల్లుల్లో కనుక మధ్యాహ్నం నుంచి కదలిక వచ్చినట్లయితే అవి ఈరోజు సాయంత్రం నుంచి జమ కావటానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వము రేపు మూడో తారీఖున అనగా మంగళవారం రోజు ఆర్బీఐకి ఇండెంట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వెయ్యి కోట్లు, పదకొండు వందల కోట్లు, అదేవిధంగా పన్నెండు వందల కోట్లు, ఈ విధంగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలకి ఆ అప్పుకైతే ఇండెంట్ పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి మూడో తారీఖు సాయంత్రం అయితే జమ వస్తాయి. కాబట్టి ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మాసంలో రెండు మూడు తారీఖుల్లో అయితే జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం. ఒకవేళ బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే మరలా మరొక వీడియో రూపంలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you. Thank you for watching my videos.
Subscribe.